ఎవడైనా తప్పు చేస్తే ఎర్రగా తీసేయ్ పదా.
రే వదలరా, వద్దు, నాకు టపాయగలంటే భయం రా. రే
ఎలా ఉంది మన తల? అబ్బా, అమ్మా,
నానమ్మ, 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 ఏమైంది?
బాబా, బాబా,
రే త్వరగా వెళ్ళరా. రేషవ్ ఏమైందిరా?
ఒక్క నిమిషం నాన్న.
త్వరగా రారా.
రే శేఖర్, చెప్పేది విను, రిక్వెస్ట్ చేస్తాను, పక్కన తప్పుకోండి రా.
రే నానా,
నువ్వే చెప్పావు కదరా 100 మందిని తీసుకురమ్మని. ఇదిగో ఈ 10 మంది దొరికారా.
రే, మా నాన్నమ్మకి సీరియస్గా ఉంది, దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్లీజ్ రా.
రే చూడు
కొట్టుకుందాం రారా.
రే, నేను చెప్పేది వినరా, దయచేసి వెళ్ళిపోరా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అశోక్, ఏమైంది?
నాన్న ఏం లేదన్న, నాన్న మీరు వెళ్ళండి.
ఎవరిళ్ళు? అలా కాదు, నువ్వు ఉండు.
నాన్న,
ఏమంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
నన్నేడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చిపోదామని వచ్చాను.
ఇదిగో చూడండి, మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు. మా అమ్మగారికి సీరియస్గా ఉందండి.
మేము సీరియస్ గానే ఉన్నాం. ఏరా
వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి.
నాన్న,
నువ్వు ఉండరావు, ఉండరావు. ఏమంటే నేను క్షమాపణ అడుగుతానండి.
ఆడు బదులు నువ్వు తన్ను తింటావా? తింటావా?
రే రే అశోక్, రే అమ్మ అక్కడ, రే
సారీ అండి, పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు.
వద్దు వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు, వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు. గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా. ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మని చంపేశావు.
నాన్న,
నాన్న అనొద్దు, నాన్న అనొద్దు, వెళ్ళిపోరా పో. నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను, నా భార్యని, నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తావు.
నాన్న అది కాదు.
వెళ్ళిపోరా, వెళ్ళిపో. ఈ రోజు మా అమ్మే కాదురా, నా కొడుకు కూడా చచ్చిపోయాడు. వెళ్ళిపోరా, మా నుంచి దూరం వెళ్ళిపో. నువ్వు లేవు, చచ్చిపోయావు. లేడు, మనకు కొడుకు లేడు, లేడు, చచ్చిపోయాడు.
ఇందులో తప్పు నీది కాదు, మీ నాన్నది కాదు.
ఏదేమైనా నా ఫ్యామిలీకి దూరమైన కదా అంజలి. మా నాన్నంటే నాకు ప్రాణం. ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మీ నాన్నకు కూడా నీలాగే ప్రేమ, ఆవేశం రెండూ ఎక్కువే. అందుకే మీ ఇద్దరూ దూరం అయిపోయారు. ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకు అర్థమవుతుంది. ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు. నేను చెప్తే జరిగి తీరుతుంది.
Thanks అంజలి.
నన్ను కొట్టింది కూడా వాడే అన్నా. వాడు దాన్ని ఎవరనుకుంటా అన్నా, సెల్లో ఫోటోలు తీశాను.
అన్నా, వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు.
వాడు లవ్వర్ కాడు, వాడు ముద్దు పెట్టుకోలేదురా.
అరే మీరు అట్టెళ్ళండి రా, మీరు ఇటెళ్ళండి రా, రేయ్ బస్సు వెళ్ళండి రా.
ఎవడ్రా వాడు చెప్పు.
వాడెవడో నిజంగా నాకు తెలియదు సార్. నా చెల్లెలతో ఎవడో తిరుగుతున్నాడన్న సంగతి ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసింది.
పెళ్ళయ్యేంత వరకు వదిన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పానా?
అన్నా, వాడు ఎవడో తెలిసింది. మనోళ్ళని ఫాలో అయ్యారు. మోటార్ షెడ్ లో మెకానిక్, వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్, ఒక కుర్రోడు కూడా ఉన్నాడు. వాడి పేరు అశోక్.
అశోక్ చావాలి. వాడెందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి. వాడు దేనికోసం చచ్చాడో ఎవ్వరికీ తెలియకూడదు. వీడిని కూడా బండికించండి.
అయ్యో అమ్మ, అమ్మ బాబులు.
బుద్ధుందా నీకు? చెప్పిన పని ఒకటి చేయవు. పద లోపలికి.
హలో,
పన్నాను చంపేస్తున్నారన్నా. ఎక్కడ్రా? కబూతర్ కన్నాలు ఒక్కడే అందరిని ఇరుక్కుముతున్నాడు.
చింపేస్తాను రై. ఎక్కడ్రా?
ఎంతమంది ఉంటే అంతమంది రా. మీ వాళ్ళందరినీ తీసుకొని రండి రా.
అలాగేనా? రండ్రా. మన వాళ్ళని కొడుతున్నారా? మీ బ్యాచ్ తీసుకురండి.
ఏకే తమ్ముడిని కొడుతున్నాడా?
ఎవడ్రా?
మొత్తం బస్సు తీసుకొస్తున్నా.
సైలెంట్ గా వెనక్కి వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అన్నా తొందరగా రా అన్నా, పండా చచ్చిపోయేలా ఉన్నాడు.
చిన్న, రే చిన్న, కళ్ళు తెరురా రే. రే, నీకేం కాలేదుగా?
తప్పకుండా తప్పకుండా.
ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశావు. అది వేసి ఇంతమందిలోంచి నువ్వు తప్పించుకోలేవురా. అది ఎవరి మీద పడినా వాడితో పాటు నలుగురే పోతారు. రేయ్, మిగిలిన వాళ్ళు వీడిని ముక్కలు ముక్కలుగా నరికేయండ్రా. వెయ్యరా, ఎలా తప్పించుకుంటావో చూస్తాను.
అది ఎవరి మీద పడతా తెలియదు.